కాంగ్రెస్ పార్టీ పెదెములు ఏ బ్లాక్ అధ్యక్షులు లొంక నర్సింహులు ఎల్ఎన్ఆర్ యువసేన ఆధ్వర్యంలో పేద క్రీడాకారులకు అండగా నిలిచారు వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో గల లెజెండ్ క్రికెట్ అకాడమీలో శిక్షణ పొందుతున్న పెద్దెములు మండలం గిర్మాపూర్ గ్రామానికి చెందిన రామరెడ్డి కూతుళ్ళు చైత్రారెడ్డి అవాంతికారెడ్డిలకు క్రికెట్లో గొప్పగా రాణించాలనే ఉద్దేశంతో గత రెండు సంవత్సరాలుగా వారికి ప్రోత్సాహంగా క్రికెట్ కిట్లు అందించడం జరుగుతుందని లొంక నర్సింహులు పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో అకాడమీ కోచ్లు సాహెల్ సోహెల్ పెద్దమూలు యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ శివనాథ్ సింగ్ బాలరాజ్ రాజేందర్ రెడ్డి చంద్రకాంత్ రెడ్డి సంగమేశ్వర్ సురేష్ దేవ్ సింగ్ తదితరులు పాల్గొన్నారు छोटे बैग ఉండాలన క్లాప్స్ ఇతరా మెట

वर्धन मैं बाबा की मैट मैं विष्णु बाबू मैं बाबा है ऐ मंत्री बांट मंजा मे इंटर ना मुझे गुर्तना मैं यहाँ के लेजेंड्स क्रिकेट अकादेमी के कोचे बात कर रहा हूँ यहाँ चैत्रा अवंती का एक बहुत अच्छे प्लेयर है इनको सपोर्ट सपोर्ट करने के लिए अल्ला नर सार एक बहुत रहमदिली से आकर यहाँ पर उनको सपोर्ट कर रहे हैं मैं बहुत खुशी हुई इस ज़माने में भी ऐसा ऐसी मददें कर रहे वही क्योंकि मैक्सिमम लोग पैसा कमा रहे अपने बच्चों को अपने खानदान अपने रिश्तेदारों को लगा रहे मगर दूसरे किसी रिश्तेदार को नहीं किसी को अपने को मालूम है गरीब को नहीं लगा रहे यहाँ पर अल्ला नर सार का दिल बहुत बड़ा है अल्लाह उनको जजाय खैर दे ऐसे उन उनके एक मकान पे ऐसे ही उनको बढ़ते हुए हम देखे और इन्होंने ऐसे ही इस कामयाब हुए बस ऐसे ही और बच्चे बहुत से बच्चे हैं हमारे एकेडमी में सार को यही हमारी एक गुजारिश है कि वही बच्चों को वो, वो बच्चों को भी देखकर अपनी दृष्टि में देखकर उनको भी थोड़ा न, मदद करे तो बहुत अच्छा रहता बसमेंट క్రికెట్ అకాడమీకి లెనార్ యువసేన తరపున నా నా పుత్రుడిద్దరికి చైత్రారెడ్డికి అవంతి కారెడ్డికి లోక నరసింహ అన్న గారు స్పాన్సర్గా వ్యవహరిస్తూ ఉంటున్నారు గత రెండు సంవత్సరాల నుంచి అన్ననే స్పాన్సర్గా ఉంటున్నాడు ఎందుకంటే పేదగా నేను రైతు విడింది కాబట్టి ఆయన నా ఆర్థిక పరిస్థితులు అన్నీ చూసుకొని అన్న నేను వాళ్ళు ఎప్పటివరకు స్టేట్ కాడినంత వరకు వాళ్ళు ఇంపడే ఉండి నేను నీకు ఏం వాళ్ళకి ఏం అవసరం ఉంటే అది అని చెప్పేసి మా ఊళ్ళో వచ్చినప్పుడు మాటిచ్చుడు ఆ మాట ప్రకారం గతంలో ఒకసారి ముప్పై వేల రూపాయల వర్తివి కిట్ ఇప్పించుడు మధ్యలో ఒకసారి ఇరవై ఐదు వేల రూపాయలు ఇప్పించుడు బ్యాట్ బాల్ కిట్స్ మళ్ళీ ఇప్పుడు కూడా మొన్న అన్న ఇట్లా ఇబ్బంది ఉన్నది అనగానే సరే నువ్వు వెళ్ళి తీసుకురాము ఏముండదు మళ్ళా అంటే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ముప్పై వేల వర్తివి సామ్ మళ్ళా బ్యాట్ బాల్స్ కిట్టి పూర్తి స్థాయి కిట్టి ఇవ్వడం జరిగింది ఇక ఇప్పించినందుకు అన్నకు ఎల్లవేళలా ఎప్పుడు కూడా రుణపడి ఉంటా అని చెప్పేసి అన్నగారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు లెజెండ్స్ క్రికెట్ అకాడమీ వారి తరఫున పిల్లలు ట్రైనింగ్ క్రికెట్ ట్రైనింగ్ తీసుకోవడం జరుగుతుంది దీంట్లో భాగంగా చైత్రా అవంతికారెడ్డి వీళ్ళ యొక్క మారుమూల ప్రాంతంలో ఉండి ఇట్లాంటి పర్ఫార్మెన్స్ ఇస్తూ యాక్టివ్గా ఇట్లాంటి క్రీడాకారులను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో మేము గత రెండు సంవత్సరాల నుంచి వీళ్ళకు స్పాన్సర్గా ఉండడం జరిగింది వీళ్ళకు స్టేట్ లెవెల్లో ఆడేంత వరకు మావంతు కృషిగా మా ఎల్ఎన్ఆర్ యువసేన అందరం కూడా వీళ్ళకు సపోర్ట్గా ఉండి ఇట్లాంటి యువకుల్ని వెలి వెలికి తీయాలన్న ఉద్దేశంతో సపోర్ట్గా ఉండి వీళ్ళకు సాయశక్తుల మా సాయశక్తుల కృషి చేసి వీళ్ళకు ఆటకు మేము సహకార ప్రోత్సహిస్తాం ఇంకెవరున్నా కూడా ఇట్లాంటి మారుమూల ప్రాంతంలో నుండి వచ్చి ఇంత మంచిగా క్రికెట్ ఆడడం చూసి చాలా అభినందిస్తూ ఈరోజు కిట్టును ప్రదర్శ ఈ ప్రజంటేషన్ చేయడం జరిగింది ఇంకా వీళ్ళే కాకుండా పిల్లలందరూ కూడా ఇట్లాంటి తమ యొక్క క్రీడలను బయటకి తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ వీళ్ళకు ఎల్లప్పుడూ మేము అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ఇది మంచి పరిణామం ఎల్ఏన్నర్ నరసింహులన్నగారు ఒక విలేజ్ నుంచి వచ్చినటువంటి ఆట పర్ఫెక్ట్గా నేర్చుకుంటున్నటువంటి పిల్లలకు వాళ్ళు ఇంకా ఫ్యూచర్లో మంచిగా ఆడాలనే ఉద్దేశంతో వాళ్ళకు స్పాన్సర్ చేయడం అనేటువంటి చాలా సంతోషదరమైనటువంటి విషయం ఇదే విధంగా వెంకట నరసింహ మీకు ఇంకా అవకాశం ఉంటే ఇంకా చాలామంది ఈ అకాడమీ లోపల కూడా ఈ అకాడమీ కూడా చాలా విలేజ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళే నెలకొల్కొని ఈ అకాడమీ నడిపిస్తున్నారు దాంతోపాటు కొంతమంది పిల్లలు చాలా నా దృష్టికి నాకు తెలిసినంత వరకు యువరాజ్ తర్వాత బాల తర్వాత కొంతమంది పిల్లలు చాలా మంచిగా ఆడే పిల్లలు ఉన్నారు అరుణ్ ఇట్లాంటి పిల్లలు చాలా ఉన్నారన్న సాధ్యమైనంత వరకు మీరు కానీ లేకపోతే మీలాంటి మంచి గుణం ఉన్నటువంటి వాళ్ళు నలుగురికి సహాయం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళ తరఫున మా పిల్లలకు కూడా మీరు ఇట్లాంటివి అవకాశాలు అనేటువంటివి కల్పిస్తే వీళ్ళు కూడా ఇండియాకి ఆడాలి అనేటువంటిదే ఈ అకాడమీ నుంచి ఉన్నటువంటి కోరిక మా భవిష్యారెడ్డి కూడా మొన్న స్టేట్స్కి ఆడింది అట్లాంటి పిల్లల్ని వెలికి దియ్యాలనేటువంటిదే మా కోచ్ల యొక్క కూడా ఉద్దేశం కాబట్టి మీరు కూడా ఈ కూడా దృష్టిలో పెట్టుకొని మిగతా పిల్లలకు కూడా ఏదన్నా మీకు తోసిని ఏమైనా చేయాలనేటువంటి అనేటువంటిది అదేవిధంగా మీరు కూడా రాజకీయ పరంగా మంచి ఉన్నత స్థానాలకు ఎదగాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటూ ఉంటాం మా పిల్లల్ని కూడా మీరు ఎంత ఎదిగితే ఆ విధంగా మా పిల్లల్ని కూడా మీరు ఆ విధంగా చూసుకోవాలనేటువంటి కోరుకుంటున్నాం చాలా థ్యాంక్ యూ అన్న ఈ విధంగా మీరు ఆ పిల్లల్ని రెండు సంవత్సరాల నుంచి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి చాలా ధన్యవాదాలు ఊర్ల ఊర్లలోపల ఉన్నటువంటి పిల్లలు మట్టిలో మాణిక్యాలనేటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళని వెలికి తీయాలనేటువంటి ఉద్దేశం రావడం అనేటువంటిది గొప్ప అన్న ఈ రోజుల్లో డబ్బు సంపాదించడం మనం మామూలు మాటనే కానీ ఇట్లాంటి ఆటలను మీరు బయటికి వాళ్ళ లోపల ఉన్నటువంటి టాలెంట్ని బయటికి తీయాలంటే కొంతమంది డబ్బులు లేక చాలామంది ఆడలేరు చాలా వరకు నిలిపోతూ ఉంటారు కాబట్టి మీరు మంచి పని చేస్తున్నారన్న మీరు ఇదే విధంగా ఉన్నత స్థానాలకు ఎదగాలి ఇదే విధంగా నలుగురిని మీరు ఈ విధంగా దత్తాకథ తీసుకొని వాళ్ళ నైపుణ్యాన్ని వెలికి తీయాలనేటువంటి కోరుకుంటాము చాలా ధన్యవాదాలు అంటే మీరు